Hi everyone, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగున్నారని ఆశిస్తూ పర్ఫెక్ట్గా ముంబై స్టైల్లో పావు బాజీని మీరు ఇలా కనుక చేశారంటే మీ ఇంటిల్లిపాది ఫిదా అవ్వాల్సిందే, సూపర్ అనాల్సిందే. ఇంతకీ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన పదార్థాలు 3 క్యాప్సికమ్, అలాగే ఒక 4 పొటాటోస్ బాయిల్ చేసి సాల్ట్ వేసి అవి వంపేసి నీరు పక్కన పెట్టుకున్నాను. ఇంకా వీటికి కావాల్సిన పదార్థాలు 4 టమాటాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, క్రిస్టల్ సాల్ట్, కారం, 3 ఆనియన్స్. పావు బాజీ మసాలా లేకుండా పావు బాజీ ఎలా చేస్తాం చెప్పండి, అందుకని పావు బాజీ మసాలా. ఇంకా పావు బన్స్ తీసుకున్నా నేను. ఇంకా గ్రీన్ పీస్ అనేవి ఫ్రోజన్వి తీసుకున్నాను. మీ దగ్గర నార్మల్వి ఉన్నా కూడా ఫ్రెష్గా దొరుకుతుంటాయి కదా, అవైనా తీసుకోండి. అవైతే కొంతసేపు నానపెట్టుకోవాలి, ఒక హాఫ్ అన్ అవరు, అప్పుడు బాయిల్ చేసుకోవాలి. ఇవి కావాల్సిన పదార్థాలు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక 4 టేబుల్ స్పూన్స్ బటర్ కానీ గీ కానీ యాడ్ చేసుకోండి. అలాగే ఒక గంట వరకు నూనె యాడ్ చేసుకోండి. ఇది కరగనిద్దాం. ఇప్పుడు బటర్ మెల్ట్ అవుతుంది కదా, మెల్ట్ అవుతున్నప్పుడు ఆనియన్స్ కట్ చేసుకున్నవి వేసుకోండి. అవి కూడా సన్నగా తరుక్కోండి ఆనియన్స్. ఈ కర్రీలో మనకి ఎక్కడా ఏది తగలకూడదు, అందుకని లైట్గా సన్నగా తరుక్కోవాలి. ఆనియన్స్ వేగటానికి కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇవి లైట్గా వేగాలి. ఇప్పుడు దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి మనం తీసుకున్నది, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, అందుకని.
చాలా రేటు పెట్టి బయట కొనుక్కుంటామండి మనం పావు బాజీ. చాలా ఈజీగా సింపుల్గా ఆ పావు బన్స్ అనేవి తెచ్చుకుంటే కూరగాయలు అన్నిటితో మనం చేసేసుకోవచ్చు. నాకు క్యాప్సికమ్ కట్ చేసుకుంటే ఈ గిన్నెకు వచ్చినాయండి. మీరు కూడా ఇలాగే మెజర్ చేసుకోండి. క్యాప్సికమ్కి ఈక్వల్గా బఠానీ కూడా వేసుకోవాలి. క్యాప్సికమ్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఈక్వల్గా బఠానీ కూడా యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోండి. మూత పెట్టుకొని బఠానీ కుక్ అయ్యేదాకా కుక్ చేసుకుందాం. పీస్ లైట్గా కుక్ అయినాయి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఒక 4 టమాటాలు, ఏదైనా సన్నగా కట్ చేసుకోండి, ఆనియన్ కానీ క్యాప్సికమ్ కానీ టమాటా కానీ. అప్పుడు మనకి కర్రీ బాగుంటుంది తినటానికి. ఒకసారి మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఈ టమాటా అనేది స్మూత్ అయ్యే వరకు కుక్ చేసుకుందాం. టమాటాలు కొంచెం మ్యాషప్ అయినాక కసూరి మేతి 1 టేబుల్ స్పూన్ అండి. ఇది వేస్తేనే ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే కారం మీ ఇష్టానికి తగ్గట్టు, నేనైతే ఒక పెద్ద టేబుల్ స్పూన్ వేసాను. సాల్ట్, క్రిస్టల్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. అలాగే పావు బాజీ మసాలా ఒక 2 టేబుల్ స్పూన్స్. ఆలు కూడా బాయిల్ చేసింది వేసేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా పప్పు గుత్తి పెట్టి బాగా ఎనుపుకోవాలి. అప్పుడు చక్కగా మనకి కర్రీ అనేది మంచి క్రీమీ టెక్స్చర్ వస్తుంది. అలాగే థిక్గా ఉంటుందండి గ్రేవీ కూడా. ఇలా ఎనపలేదంటే మీకు థిక్ గ్రేవీ అనేది రాదు. చూడండి, అలా బాగా మ్యాషప్ చేసుకోవాలి. ఇలాంటి మ్యాషర్తో అయినా అనుకోవచ్చు, కానీ పప్పు గుత్తితో చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. దీంతో బఠానీ నలగవండి, అందుకని పప్పు గుత్తి అంటున్నాను. ఇలా మ్యాషప్ చేసుకున్నాక కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోండి. ఒకసారి మిక్స్ చేసుకోండి.
వాటర్ పోసి మిక్స్ చేసుకున్నాక హై ఫ్లేమ్లో మనకి పావు బాజీ కర్రీ ఏ కన్సిస్టెన్సీకి వస్తుందో అట్లాగా వచ్చే వరకు హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవుతున్నప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. లాస్ట్లో బటర్ని వేయండి, ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు. ఇది మెల్ట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. అప్పుడే క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. అంతేనండి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో పావు బాజీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీన్నే బాజీ అంటారు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని జస్ట్ ఊరికే పైన కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు పావు బన్స్ని ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను. ఇదైతే పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఆరిన తర్వాత ఇంకా కొంచెం ఏమంటారు గట్టి పడుతుంది, అందుకని ఈ కన్సిస్టెన్సీలోనే తీసుకోండి. బన్ అయితే ఇలా పెద్దగా ఉంది కదా, దీన్ని కింద నుంచి లేయర్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా అలాగా టూగా కట్ చేసుకోవాలి, చూపిస్తాను. ఇదిగోండి, ఒక బన్ తీసుకుంటే ఇలాగా టూగా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని గీ వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. గీయే కాదు, మీకు ఇష్టమైతే బటర్ అయినా యాడ్ చేసుకొని రోస్ట్ చేసుకోవచ్చు. నా దగ్గర గీ అవైలబుల్గా ఉందండి, బటర్ ఎక్కువ లేదు. ఎందుకంటే బటర్ మళ్ళీ మనం పైన పిల్లలకి డెకరేషన్గా కొంచెమైనా క్యూబ్స్ వేసి ఇవ్వాలని దీంతో అయితే రోస్ట్ చేసుకుంటున్నా. నేను గీ వేసుకున్నాను, ఇవి రోస్ట్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా రోస్ట్ చేసుకోండి. ఇలా కనుక మీరు సర్వ్ చేశారంటే పావు బాజీని ఎక్సలెంట్గా ఉంటుందండి టేస్ట్. మీ ఇంట్లో వాళ్ళందరూ సూపర్ అనాల్సిందే, మళ్ళీ మళ్ళీ చేయమని అడగాల్సిందే. ఎలా అనిపించిందండి ఈ స్ట్రీట్ స్టైల్ ముంబై స్టైల్ పావు బాజీ మీకు? అంటే ముంబైలో స్ట్రీట్స్లో చేస్తారండి. మా ఫ్రెండ్ ఒకళ్ళు ఉన్నారు మీనా అని, తను నాకు ఈ రెసిపీని ఇంట్రడ్యూస్ చేశాను, నేను మీకు చెప్తున్నాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే ట్రై చేసిన రెసిపీ ఎలా వచ్చిందో నాకు డెఫినెట్గా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన అపూర్వ వంటలు ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you for watching. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Bye bye, take care.